హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చి వెన్స్డే రోజు లాగు. వెన్స్డే రోజు నేనేం breakfast చేశాను, అలాగే ఏం లంచ్కి ప్రిపేర్ చేశాను ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ వచ్చి మార్నింగ్ breakfast పిల్లలకైతే ఇడ్లీ దోశ చేశాను. అలాగే నాకు వచ్చి లాస్ట్లో దోశ వేసుకుంటున్నాను. ఒకటి వచ్చి ప్లెయిన్ దోశ వేసుకున్నాను కాబట్టి ఒకటి కారపొడి దోశ వేసుకుంటున్నాను. అలాగే ఒక పక్క కాఫీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఆ రోజు ఏంటంటే మా బాబుకి ఒక బాబుకి డెంటల్ అపాయింట్మెంట్ ఉంది. సో అందుకని త్వర త్వరగా పని పూర్తి చేసేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఏమేమి breakfast తీసుకున్నాను. ఖర్జూరం, యాపిల్, దోశ, అలాగే దోశలోకి పల్లీ చట్నీ అనమాట. ఇక్కడ కాఫీకి కలుపుకోవడానికి గ్లాసులు పెట్టేసుకున్నాను. ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాలని త్వర త్వరగా చేసేస్తున్నాను అనమాట ఆ రోజు. అలాగే breakfast అయిపోయిన తర్వాత లంచ్కి వచ్చి జస్ట్ పప్పుల్స్ లాగా చేస్తున్నాను. అలాగే రైస్ కూడా బియ్యం కడిగి పెట్టేశాను. ఇక్కడ ఈ పప్పు చారుకు వచ్చి నేను ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు కలిపి వేసాను అనమాట. అలాగే కొంచెం పసుపు, కారం, ఆనియన్స్, టమోటా యాడ్ చేశాను. మామూలుగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి బదులు నేను కారం యాడ్ చేశాను అనమాట. కొంచెం జీలకర్ర వేసేసి కుక్కర్ పెట్టేశాను. అలాగే ఇంకో స్టవ్ మీద కోడిగుడ్లు వేసాను అనమాట. ఇక్కడ మీకు పల్లీలు చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే మార్నింగు బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేసేటప్పుడు పల్లీలు వేయించాను కదా, అవి కొంచెం తీసి పక్కన పెట్టాను అనమాట. ఈవినింగ్ బొరుగులు మిక్చర్ చేద్దామని. కుక్కర్ విజిల్ వచ్చే లోపల రైస్ అయిపోయింది, ఎగ్స్ కూడా ఉడికేసాయి. ఇప్పుడు పప్పులో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అలాగే చింతపండు రసం కూడా వేస్తున్నాను అనమాట. చూసారు కదండి, ఈ విధంగా చింతపండు రసం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ కాసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట ఈ పప్పునంతా. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత పోపు వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చి చల్లమిరపకాయలు ఫ్రై చేసుకుంటున్నాను పోపు వేసే ముందర. చల్లమిరపకాయలు వేయించేసుకున్న తర్వాత పోపు వేసేస్తున్నాను అనమాట అదే ప్యాన్లో.
పప్పుచారుకి పోపు వేసేటప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుందని నాకు అనిపిస్తుంది. అందుకని బాగా ఫ్రై చేస్తాను ఆనియన్స్ని. పప్పుచారుకి పోపు వేసేటప్పుడు మాత్రం ఆనియన్స్ బాగా ఫ్రై చేస్తాను. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ పోపు అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఈ లోపల పప్పుచారు కూడా ఉడికిపోయింది కాబట్టి పోపు వేసేస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. త్వర త్వరగా అయిపోవడానికి ఆ రోజైతే సింపుల్గా పప్పుచారు చేసేసి ఎగ్స్ ఉడకపెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చి మా హస్బెండ్కి రైస్ పెట్టేస్తున్నాను. అలాగే మా బాబుకి కూడా పెట్టేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము అనమాట. ఇక్కడ వచ్చి ఈవినింగ్ స్నాక్ వచ్చి పిల్లలకు వచ్చి ఫ్రైస్ చేస్తున్నానండి, ఫ్రెంచ్ ఫ్రైస్. అలాగే మా హస్బెండ్కి వచ్చి బొరుగులు మిక్చర్ చేస్తున్నాను. ఇదండి వెన్స్డే రోజు నేను చేసిన కర్రీ, breakfast, evening snack. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.